Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు అయితే కొంచెం ప్యూర్ కలెక్షన్లో చూపిస్తున్నానండి. ఫ్యాన్సీ లుక్ ఉండే శారీస్, కానీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ వెరైటీస్లో చూపిస్తున్నాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. మన అడ్రస్ మీ అందరికీ తెలిసిందే కదా, Habsiguda స్ట్రీట్ నెంబర్ ఎయిట్ నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్స్కి పంపించి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను వేసుకుంది మంచి ప్యూర్ glass టిష్యూ ఉంటుంది కదండి, అలాంటి శారీ. శారీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. బోత్ the sides borders కూడా చూస్తున్నారు కదా, స్కాలోప్ ప్యాటర్న్ బార్డర్స్ వచ్చాయి. ఇదంతా ఆరీ వర్క్ వచ్చేసింది అనమాట. బాడీ పార్ట్లో కూడా ఆరీ వర్క్తో చిన్న చిన్న ఫ్లోరల్స్ వచ్చాయి. శారీ కలర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సింగిల్ కలర్ శారీ వచ్చేస్తుంది మనకి. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, పళ్ళులో కూడా చక్కగా వర్క్ అనేది వచ్చింది. అండ్ దీంట్లో బ్లౌజ్ సెల్ఫ్లో వస్తుంది. బ్లౌజ్ అనేది సెల్ఫ్లో ప్లెయిన్ బ్లౌజ్. శారీలో వచ్చినటువంటి ఆరీ వర్క్ స్టైల్ బార్డర్ ఉంది కదా, అదే బార్డర్ బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. శారీ అయితే చాలా క్లాసీగా ఉంది. ఇవంతా కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. సో మనకి ప్రైస్ వచ్చేసి four thousand two hundred and eighty six rupees పడుతుంది. నాలుగు వేల రెండు వందల ఎనభై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. మంచి baby pink colour, same sari, ఎలాంటి డిఫరెన్స్ లేదు, జస్ట్ కలర్ కోసం చూపిస్తున్నాను. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ కలర్ ఉంటుందండి. నాలుగు వేల రెండు వందల ఎనభై ఆరు రూపాయలు పడుతుంది. Four thousand two hundred and eighty six rupees పడుతుంది. ఇందులో మన లాస్ట్ కలర్ వచ్చేసి పీచిష్ కలర్. సేమ్ శారీ చూడండి ఎంత బాగుందో. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ సెమీ టసర్లో చూపిస్తున్నాను. శారీ కలర్ చూడండి, బ్లూ అండ్ బ్లాక్తో సూపర్బ్గా ఉంది శారీ అయితే. పైన వైపున కింద వైపున ఇలా బ్లాక్ పైన వైట్ స్ట్రాప్ బార్డర్ వచ్చేసింది. బాడీ పార్ట్ అంతా కూడా బ్లూ కలర్తో ఇలా లైన్స్ వచ్చేసి వాటిపైన ఇలా డక్ లాగా, అంటే చిన్న వాటర్ బాడీ అండ్ వాటిపైన డక్ లాగా కనబడుతుంది. బ్లాక్ కంప్లీట్ మనకి బ్యాక్ డ్రాప్ అంతా బ్లాక్, వాటిపైన చిన్న చిన్నగా బ్లూ వాటర్ బాడీ అండ్ వాటిపైన డక్ లాగా ఉంటుంది అనమాట ప్యాటర్న్. సో దీంట్లో మనం ఎక్కడైతే ఫ్రిల్స్ పెట్టుకుంటామో అక్కడ చూడండి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. సో లుక్ అనేది యూనిక్గా ఉంటుందన్నమాట. ఫ్రిల్స్ పెట్టుకునే దగ్గర బ్లూ వచ్చేసి కింద బ్లాక్ బార్డర్ వచ్చింది. అండ్ అదే పళ్ళు వేసుకునే దగ్గర కంప్లీట్ బ్లాక్ పైన ఇలా డక్స్ వచ్చేసాయి. పళ్ళు కూడా చూడండి ఒక పెయింటింగ్ చూసినట్టుంది లిటరల్గా పళ్ళు అయితే. అండ్ దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. మంచి బ్లూ బ్లౌజ్, శారీలో వచ్చినటువంటి బార్డరే బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సెమీ టస్సర్స్ అండి, చాలా క్లాసీగా ఉంటాయి. ఎవరైతే డీసెంట్గా ఉండాలి అంటే మెయిన్గా డిగ్నిఫైడ్గా కనిపించాలి అనేవాళ్ళు, టీచర్స్, హయ్యర్ అఫీషియల్స్ అలాంటి వాళ్ళు ఈ శారీస్ బాగా ప్రిఫర్ చేస్తుంటారు. శారీ కూడా చూడండి పింక్ కలర్ వచ్చేసింది. పళ్ళు ఇలా కంప్లీట్లీ ప్రింటెడ్ ప్యాటర్న్ వస్తుంది. మనకి బ్లౌజ్ ఇదంతా సెల్ఫ్లో ఉంటాయి అన్నమాట. శారీ అయితే బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి four thousand four hundred and sixteen rupees పడుతుంది. నాలుగు వేల నాలుగు వందల పదహారు రూపాయలు పడుతుంది. శారీస్ బాగుంటాయండి. మంచి గ్రీన్ శారీ ఎంత బాగుందో చూడండి, లుక్ వైజ్ చాలా చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో. ఇది కూడా కంప్లీట్లీ ప్రింటెడ్, లీఫ్ ప్రింట్స్ వచ్చేసాయి. శారీ అంతా కూడా కంప్లీట్గా లీఫ్ ప్రింట్స్ ఉంటుంది. సింగిల్ కలర్ శారీ, మీరు సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్రౌన్, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. బ్రౌన్ పైన కంప్లీట్లీ ప్రింటెడ్ అనమాట. అది కూడా మంచి ఎల్లో కలర్ కూడా కనబడుతుంది. శారీ అంతా చాలా బాగుంటుంది. ఫ్రిల్స్ పెట్టుకునే దగ్గర ఇలా ఎల్లో వస్తుంది, rest of the body part అంతా బ్రౌన్. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకునే దగ్గర బ్లూ వచ్చి rest of the body part అంతా బ్లాక్ పైన ప్రింట్స్ ఎలా వచ్చాయి, ఇది ఎల్లో అండ్ బ్రౌన్ కాంబినేషన్తో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్. కలర్స్ అయితే చాలా క్లాసీగా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఉంది, అవి కూడా చూసేద్దాం. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి డోలా సిల్క్లో చూపిస్తున్నాను. శారీ అయితే completely floral printed sari, biscuit కలర్లా ఉంది. కంప్లీట్లీ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి. అటువైపున ఇటువైపున బార్డర్ చూస్తున్నారు కదా, గోల్డెన్ జరీ వీవింగ్తో ఫ్లోరల్ అండ్ క్రీపర్ బార్డర్స్ వచ్చాయి. బాడీ పార్ట్ అంతా కలర్ఫుల్ ప్రింట్స్, అటు ఇటు గోల్డెన్ జరీ బార్డర్. శారీ అయితే చాలా బాగుందండి. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ పళ్ళు, పెద్ద పెద్దగా ఇలా డైమండ్స్ వచ్చేసి వాటి మధ్యలో కూడా ఫ్లోరల్ బంచెస్. పళ్ళు కూడా మంచి పెద్ద పళ్ళు కాంట్రాస్ట్లో. మీకు పీకో అవేమీ చేపించుకోవాల్సిన పనే లేదు. ఇలా టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి, చిన్నగా ఇచ్చేసి వాటిలో టాసిల్స్ వచ్చాయి అన్నమాట. బాగుంది ప్యాటర్న్ అంతా కూడా. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. శారీలో గోల్డెన్ జరీ బార్డర్ ఉంది చూసారా, అలాంటి బార్డరే బ్లౌజ్లో కూడా తీసుకుందాం. మీరు అంటే నెక్కైనా కానీ హ్యాండ్స్కైనా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇవంతా కూడా డోలా సిల్క్లో ఉన్న డిఫరెంట్ కలెక్షన్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and twenty six rupees పడుతుంది. రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు పడుతుంది. ఈ డోలా సిల్క్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. సేమ్ శారీస్ అండి, కానీ శారీ కలర్కి తగ్గట్టు మనకి ఫ్లోరల్ ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. బార్డర్లో మాత్రం ఎలాంటి చేంజ్ లేదు. మంచి గోల్డెన్ జరీ బార్డర్ వచ్చేసింది. బ్లౌజు పళ్ళు కూడా ఈ కాంట్రాస్ట్ కలర్లో వచ్చేస్తుంది. శారీ అయితే completely floral printed. Two thousand nine hundred and twenty six rupees పడుతుంది. మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో శారీ లుక్. అన్నీ కూడా డిఫరెంట్గా కనబడతాయి, వెరీ లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి దీనికి రెడ్ హైలైట్ అవుతుంది, because flowers అంతా రెడ్ ఉండడం వల్ల. కానీ మనకి ఇక్కడ బార్డర్స్, పళ్ళు ఇవంతా కూడా మెజంతా కలర్లో వచ్చేస్తుంది. Two thousand nine hundred and twenty six rupees పడుతుంది. ఇవంతా కూడా డోలా సిల్క్లో. ఈరోజు చూపించిన మూడు కూడా హై అండ్ ఫ్యాన్సీ లుక్ ఉంటాయి. ఏ పార్టీకైనా వేసుకెళ్ళొచ్చు. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit ఆ స్టోర్. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా ఆర్డర్ చేసేయొచ్చు డైరెక్ట్గా. అండ్ మీకు ఎలాంటి కలెక్షన్ నచ్చుతుందో కింద కమెంట్స్లో మెన్షన్ చేశారంటే నెక్స్ట్ టైం అలాంటి వాటితో మీ ముందు ఉంటాము. Until then keep smiling, take care, bye.